ఈరోజు మొవ్వ వంకాయ కూర చేద్దాం అనుకుంటున్నామండి. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని చూడండి. ఇగోండి, ఇవైతే ఒక వన్ కేజీ ఉంటాయి వంకాయలు, వన్ కేజీ. ఈ వంకాయలు కూడా తెల్ల కాదండి, ఇగోండి ఈ కలర్వి. ఇగోండి ఆనియన్స్ పేస్ట్ కోసం నేనైతే ఒక టెన్ అయినా తీసుకున్నాను, ఎందుకంటే మసాలా కావాలి కాబట్టి. సో కారం వేస్తాను కాబట్టి పచ్చిమిరపకాయలు నాలుగే తీసుకున్నానండి. తర్వాత ఇగోండి కొత్తిమీర కొంచెం, తర్వాత ఇగోండి దానికి సరిపడ్డ ఆయిల్. మువ్వ వంకాయ కదా, ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో ఇగోండి పసుపు, పసుపు అవన్నీ ఎంతెంత వేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇవి చెప్పేస్తున్నాను అండి. పసుపు, ఉప్పు, ఇదైతే స్పెషల్ గరం మసాలా అని చెప్పాను కదా అది, జీరా పౌడర్, కారం, ఇది ధనియా పౌడర్ అండి. సో ఈరోజు అయితే మువ్వ వంకాయకి ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలా చేయాలేంటో నాతో పాటు చూడండి. వంకాయలు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాం. అవి వదిలేసి కట్ చేసి వదిలేస్తే బ్లాక్ కలర్లో వచ్చేస్తాయి కదండి, అందుకే వాటర్లోనే ఉంచాలి అవి అయితే. సో ఒకసారి క్లీన్ చేసి పెట్టేసుకొని వాటర్లో అయితే కట్ చేసి పెట్టేసుకుంటాం. చూడండి, నాలుగు ఘాట్లులాగా పెట్టుకోవాలి. చూసారా, ఇలా ఫోర్ సైడ్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. అందులో పుచ్చులు ఉన్నాయేమో అని చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నాక ఇగోండి ఇలా వాటర్లో వేసేయండి. ఇంకోండి ఉల్లిపాయ కూడా మసాలా కోసం ఇలా త్రీ పీసెస్లా కట్ చేసుకుంటే చాలు మిక్సీలో వేసేసుకోవడానికి. పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాం. వేసేసి ఇదైతే పేస్ట్ కోసం రెడీ చేసుకుంటాను. రెడీ చేసుకొని మీకు చూపిస్తాను. సో ఇగోండి ఆ ఉల్లిపాయలు అయితే ఇగోండి ఈ రకంగా పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఇగోండి. సో ఇప్పుడు నేను ఏమేమి వేస్తున్నానో చూడండి. ఇదిగోండి కొంచెం పసుపు, ధనియా పౌడర్ వన్ స్పూన్, ఇంకొంచెం వేసుకుంటున్నాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. జీరా ఇగోండి హాఫ్ స్పూన్. ఇగోండి ఇది స్పెషల్ గరం మసాలా అని చెప్పాను కదా, ఇదైతే వన్ స్పూన్. కారం ఇగోండి కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, మేమైతే స్పైసెస్ తింటాం కదండి, సో అందుకనే నేనైతే ఇగోండి త్రీ స్పూన్స్ అయితే వేసేసాను. ఇందులోనే మసాలా ఇగోండి దీనికి తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. నేనైతే వన్ టూ ఇగోండి టూ అండ్ హాఫ్ అయితే వేస్తాను స్పూన్స్. వేసేసి దీన్ని ఇప్పుడు ఇగోండి ఇలా బాగా మిక్స్ చేసుకొని కలుపుకొని వంకాయలకైతే అయితే పట్టించుకోవాలి బాగా. అది కూడా చూపిస్తాను. ఇగోండి మసాలా నేను మిక్స్ అయిపోయాయి కదా, మిక్స్ అయిపోయిన తర్వాత ఇగోండి వంకాయలో స్టఫింగ్ చేసుకుంటున్నాను చూడండి. ఇగోండి ఇలా స్పూన్తో అయితే చేసుకుంటున్నాను చూడండి. దాంట్లో అయితే ఫుల్గా స్టఫింగ్ ఇగో ఇగోండి ఇలాగా చూసారా, ఇలా అయితే ఫుల్గా స్టఫింగ్ చేసుకోవాలి, అప్పుడైతే టేస్ట్గా ఉంటుంది. ఈలోగా ఇగోండి నేనైతే కళాయి అయితే తీసుకున్నాను. కళాయి తీసుకొని స్టవ్ అయితే ఆన్ చేసి ఆయిల్ వేసుకుంటాను అండి. ఇదైతే హీట్ అవుతుంది కదా, ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. మువ్వంకాయకి ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. నేనైతే ఒక సిక్స్ సెవెన్ ఎయిట్ స్పూన్స్ అయితే వేసుకున్నాను చూడండి. ఇగోండి ఇది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిపోయింది కదా, ఇగోండి పచ్చిమిరపకాయలు స్లైసెస్ లా కట్ చేసుకున్నాం కదా, ఇదైతే వేసుకుంటున్నాను. ఇవైతే ఒక చెప్పాను కదండి, ఒక ఫోర్ అయితే తీసుకుంటున్నాను. ఇగోండి ఇవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే నేను కొంచెం అంత ఇగోండి కొత్తిమీర కూడా ఫస్ట్ అయితే వేసుకుని ఇలా ఫ్రై చేస్తున్నాను. ఇగోండి చూసారా ఇలా ఫ్రై అవుతుంది కదా. మనం మసాలాలన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇందులో ఇంకేమీ వేయక్కర్లేదండి. సాల్ట్ ఒక్కసారి చెక్ చేసుకుంటే చాలు, ఇంకా స్పైసెస్ ఏమి యాడ్ చేయక్కర్లేదు. సో ఇగోండి ఇలాగా ఫ్రై అవుతుంది కదా, ఫ్రై అయిన తర్వాత మనం ఒక్కొక్కటిగా వంకాయలు అయితే వేసుకుందాం. ఇదిగోండి చూడండి నేనైతే వంకాయలు అయితే ఎలా వేస్తున్నాను. ఇదిగోండి ఇలా వేసేసుకోవాలి ఒకటి ఒకటి నేను. ఇదిగోండి ఇలా వేసేసుకున్నాను, ఇంకేం కలపొద్దు, అలా మూత పెట్టేసి వదిలేయడమే. వేసేసుకున్న తర్వాత ఇగోండి క్యాప్ అయితే పెట్టుకున్నాను. క్యాప్ పెట్టుకొని కొంచెం సిమ్లో అయితే ఇవంతా ఫ్రై అవ్వాలి. ఫాస్ట్లో పెడితే మసాలా మాడిపోద్ది. సో అందుకనే ఇదైతే మెల్లిగా ఫ్రై అవ్వాలి. సో ఇగోండి క్యాప్ తీస్తున్నాను ఒకసారి. ఇగోండి చూసారా ఇలా అయింది కదా, బాగా మగ్గింది. సో ఒక్కసారి ఇలాగా కలుపుకుంటున్నాను చూడండి, కొంచెం మెల్లిగా కలుపుకోవాలి.
చూసారా, ఇలా కలుపుకున్నాను. ఇప్పుడైతే నాకు ఎక్స్ట్రా మసాలా ఉంది కదా, అది కూడా వేసేసుకుంటానండి, గ్రేవీ కావాలి కాబట్టి. చూడండి, నేను వేసుకుంటున్నాను. ఇది కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి నేను అదైతే వేసేసుకున్నాను చూడండి. చూసారా, ఇది ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ క్యాప్ పెట్టేసుకున్నాను. సో ఇదిగోండి, మొవ్వ వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఆయిల్ అంతా తేలిపోయింది కదా, తేలిపోతుంది. సో కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఇలా అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇదిగోండి, సో ఇదిగోండి ఇలా అయితే ఫ్రై అయిపోయింది. సో మొవ్వ వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. సో ఇంక నేను క్యాప్ పెట్టేసి స్టవ్ అయితే ఆపేస్తున్నాను. మొవ్వ వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది.